కూడా మరి టీచర్స్ అందరూ కూడా పిల్లలందరికీ కూడా వారి యొక్క పిల్లలు ఏ విధంగా ముందుకెళ్తున్నారు, వాళ్ళ యొక్క అభిరుచి ఎందులో ఉంది, వాళ్ళ ఇంట్రెస్ట్ దేనిలో ఉంది అని చెప్పేసి చూసి మరి టీచర్స్ అందరూ కూడా ప్రాపర్ గా పిల్లలందరికీ గైడ్ చేసి ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మరి టీచర్స్ మీద ఉందని కూడా తెలియజేస్తాను. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ముఖ్య బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్కూల్కి పంపిస్తున్నాం కదా, ఏదో టీచర్స్ వాళ్ళే చెప్తారు కదా అన్నట్టు కాకుండా పిల్లలకు ఒక ఎప్పుడూ కూడా వాళ్ళు ప్రోత్సహిస్తూ వాళ్ళు ఏ రంగాల్లో ముందుకెళ్తా ఉన్నారు, ఏ రంగాల్లో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తా ఉన్నారని చెప్పి చెక్ చేసుకుని వాళ్ళకి ఒక ప్రాపర్ గైడెన్స్ ఇవ్వాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద కూడా ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మరి ఈ స్కూల్లో ఎప్పుడూ కూడా టాప్ నిలిచేటువంటి స్కూలు మరింత ముందుగా వెళ్ళాలని చెప్పేసి మరి పిల్లలందరూ కూడా మంచిగా చదువుకుని మన పెడన నియోజకవర్గాన్ని మీరందరూ కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి, అలాగే ఇక్కడ చదువుకున్నటువంటి ఎంతో మంది స్టూడెంట్స్ అనేక రకరకాల రంగాల్లో కూడా వెల్ సెటిల్ అయినారు కాబట్టి తప్పకుండా అదే తరహాలో మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ముందుకి వెళ్ళాలని చెప్పి నా యొక్క కోరిక అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మరి ప్రభుత్వం ఎప్పుడూ కూడా విద్యా వ్యవస్థ మీద ముందుకెళ్ళాలి, ప్రతి స్టూడెంట్ కూడా బాగా చదువుకోవాలి, మంచి విద్యని అందించాలని లక్ష్యంతో ఈ రోజున మరి మన ప్రభుత్వం నారా లోకేష్ బాబు గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు, కృషి చేస్తా ఉన్నారని కూడా మీ అందరూ తెలియజేస్తాం. తప్పకుండా ఆ దిశగా మీరందరూ కూడా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మరి నాకు అవకాశం కల్పించినటువంటి మరి టీచర్స్ అందరికీ అలాగే తల్లిదండ్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. జై హింద్. చాలా సంతోషంగా ఉంది. మరి ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ రోజున గౌరవనీయులు మంత్రివర్యులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఎప్పుడైతే మరి ఆ శాఖని ఆయన బాధ్యతలు తీసుకున్నారో ఆ రోజు నుంచి కూడా విద్యార్థులందరూ కూడా వారి యొక్క సంక్షేమానికి, అలాగే మరి టీచర్స్ మీద ఎటువంటి భారం లేకుండా ప్రతి స్కూల్లో కూడా మౌలిక సదుపాయాలన్నీ కూడా బాగుండాలి, విద్య యొక్క నాణ్యత కూడా బాగుండాలనే లక్ష్యంతో మరి ఫస్ట్ రోజు నుంచి కూడా ఆయన అహర్నిశలు కూడా శ్రమిస్తూ ఉన్నారు. గతంలో కూడా మరి ఈ పీటీఎం కార్యక్రమాన్ని లాస్ట్ ఇయర్ కూడా పెట్టడం మనందరం కూడా చూసాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, టీచర్స్ అందరూ కూడా మరి ఏ విధంగా పిల్లలు చదువు చెప్తున్నారు, వారు ఏ విధంగా ముందుకు వెళ్తా ఉన్నారని తల్లిదండ్రులతో కూడా వచ్చి టీచర్స్ తో ఇంటరాక్ట్ అయ్యి ఏ విధంగా తమ తమ పిల్లలు చదువుకున్నారు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటారు.
అదేవిధంగా మరి స్కూల్లో మౌలిక వసతులు ఎలా ఉన్నాయి, టీచర్స్ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ఈ స్కూల్లో సక్రమంగా ఉందా లేదా అని చెప్పేసి టీచర్స్ అందరినీ కూడా కూర్చుని వాళ్ళతో సంప్రదింపులు చేసి మరింత మెరుగ్గా మరి పాఠశాలను ముందుకు ఎలా తీసుకెళ్లాలని లక్ష్యంతో మరి ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. జనరల్ మనం చూస్తూ ఉంటాం, ఎక్కడైనా ప్రైవేట్ స్కూల్స్ లోనే ఇటువంటి టీచర్స్ పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది జనరల్ జరుగుతూ ఉంటుంది. కానీ అలా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి అన్ని కూడా మెరుగుపడాలి, ఉన్నతమైనటువంటి పరిమాణాలతోటి మరి విద్యా వ్యవస్థ ముందుకెళ్ళాలని లక్ష్యంతో నారా లోకేష్ బాబు గారు ప్రయత్నిస్తా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి ఏదైతే మనం గతంలో హామీ ఇచ్చామో మరి పిల్లలందరికీ కూడా మరి తల్లికి వందనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం, సంక్షేమ కార్యక్రమం చెప్పామో దాన్ని కూడా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మరి వారి యొక్క అకౌంట్ లో డబ్బులు వేస్తామని చెప్పాము. ఆ కార్యక్రమాన్ని కూడా మరి నెరవేర్చారని చెప్పి అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. మన నియోజకవర్గ వ్యాప్తంగా చూసినట్లయితే సుమారుగా 20,449 మంది పిల్లలకి మరి ఈ యొక్క తల్లికి వందనం కార్యక్రమం పడిందని కూడా మీ అందరూ తెలియజేస్తా ఉన్నా. అంటే అమౌంట్ పరంగా చూసినట్టయితే 30,67,35,000 రూపాయలు వారి యొక్క అకౌంట్ లో పడి, అంటే రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానివ్వండి, ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు తల్లుల అకౌంట్ లో ఆ డబ్బులన్నీ కూడా వేయటం జరిగిందని కూడా మీ అందరూ తెలియజేస్తాను. ఈ రోజు పెడనకు సంబంధించి పెడన అర్బన్ రూరల్ సంబంధించినట్టు చూసినట్టయితే 10,20,75,000 మరి అమౌంట్ కూడా తల్లికి వందనం కింద తల్లుల అకౌంట్ లో కూడా జమ చేయడం జరిగిందని కూడా తెలియజేస్తాను. మరి ఈ రోజు కూడా ఏదైతే మిగతా అమౌంట్లు ఉన్నాయో, అంటే ఇంటర్మీడియట్ జాయిన్ అయినటువంటి, అలాగే ఫస్ట్ క్లాస్ లో జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ అమౌంట్ కూడా ఈ రోజున అందరి అకౌంట్ లో కూడా పడతా ఉన్నాయని కూడా మేము తెలియజేస్తా ఉన్నాను.
ఈ రోజు వచ్చిన పెద్దలందరికీ, ఎమ్మెల్యే గారికి, టీచర్స్కి, సార్స్కి, ఇంకా ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ముఖ్యంగా అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు శరణ్య. నేను 2024-25 ఎస్ఎస్సి పరీక్షల్లో స్కూల్ ఫస్ట్ సాధించాను. నేను 600కి 577 మార్కులు సాధించాను. అలాగే నాకు ఇప్పుడు ట్రిపుల్ IT seat కూడా వచ్చింది, ఆర్కేఆర్ ఇడుపులపాయలో. నాకు ఆ సీట్ కావాలి రావాలి అని చెప్పి నేను చాలా కష్టపడి చదివాను. అలాగే ఈ స్కూల్లో చదువుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ లైఫ్లో మంచి పొజిషన్స్లో ఉన్నారు. అలాగే నా తర్వాత వచ్చే జూనియర్స్ ఇంకా ప్రతి ఒక్కళ్ళు మంచిగా చదువుకోవాలని చెప్పి ఈ సంవత్సరం 10వ తరగతి చదివే విద్యార్థులందరికీ కూడా నా ఆల్ the best.
ఈ స్కూల్లో మంచిగా టీచింగ్ అవన్నీ ఉంటాయి కాబట్టి మనకి టీచర్స్ కూడా ప్రతి విషయంలో కూడా చాలా సపోర్ట్గా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా రెస్పెక్ట్తో ట్రీట్ చేయండి. ఇప్పుడు 10th చదివే వాళ్ళకి కూడా చెప్తున్నాను, ప్రతిదీ కూడా మీరు ఏది కూడా స్ట్రెస్గా తీసుకోవద్దు. ప్రతిదీ కూడా అర్థం చేసుకునేటట్టుగా చదువుకోండి. మీరు అర్థం చేసుకునేటట్టు చదువుకోవడం వల్ల మీకు గుర్తుండిద్ది. అలాగే ఎగ్జామ్స్ టైంలో మీకు చాలా ఈజీగా ఉంటుంది రివైజ్ చేసుకోవడానికి. అలాగే మీరు కూడా మంచిగా నాకంటే ఎక్కువ మార్క్స్ సాధించాలని చెప్పి కోరుకుంటూ మా జూనియర్స్ అందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను. అలాగే నన్ను బాగా సపోర్ట్ చేసిన నా టీచర్స్, నా స్టూడెంట్స్, నా ఫ్రెండ్స్, నా పేరెంట్స్ అందరికీ కూడా నా thanks.
MLA sir Shri Madhavi Vidyaprasad garu and Headmistress Srimati L. Indra garu, distinguished guests, parents, teachers and all my elders. Good morning to everyone. My name is Surya. I am studying 10th class B section in GGK ZP High School. I feel very happy to speak a few words for about Talliki Vandanam program. Talliki Vandanam means saluting the mother, not just only one mother. It teaches, but also our mother land and mother tongue. It teaches us respect, thank you, also give life, knowledge and identity. Today on this mega parents teachers meeting, I want to thank our government our providing 50,000 rupees financial assistance to students like under me this program. This amount is reaches our great help to support our education and other needs. We truly grateful to help our parents, teachers, Chief Minister sir to thank grateful this support. Thank you this opportunity.